గైస్, ఒకసారి నిజాయితీగా చెప్పండి, మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, dreams are big but energy zero? ఇలా ఉండడం ఎప్పుడైనా అనిపించిందా మీకు? ఎందుకు ఇలా అడుగుతున్నా అంటే చాలా ప్లాన్స్ చేసుకుంటాం, చాలా చేసేయాలి అనుకుంటాం, కానీ రేపటి నుంచి స్టార్ట్ చేస్తా అని అనుకుంటూ ఆగిపోతాం. బట్ ఆ రేపటి నుంచి అనేది ఎప్పటికీ రాదు. ఏదో బుక్ రాయాలనిపిస్తుంది అండ్ ఫిట్ గా మారాలనిపిస్తుంది, సంథింగ్ ఏదైనా న్యూ గా నేర్చుకోవాలనిపిస్తుంది. బట్ చేయడానికి ట్రై చేయడం మానేసి ఫోన్ చూసుకుంటాం, లేదా రీల్స్ స్క్రోల్ చేస్తాం, లేదా టీవీ ఆన్ చేసి టైం పాస్ చేస్తాం. సో ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, నువ్వు చేతకాని వాడివా? నువ్వు మరీ అంత బద్దకస్తుడు అనుకుంటున్నావా? Comment your answer. నాకు అనిపించిన ఆన్సర్ ఏంటంటే నో. నా దృష్టిలో మీరేమి వీక్ పర్సన్ కాదు అండ్ లేజీ పర్సన్ కూడా కాదు. You are just confused, overloaded and directionless. So come on, ఇవాళ ఈ కన్ఫ్యూజన్ ని క్లియర్ చేసేద్దాం. ఒక చిన్న నిప్పుతో లంకని తగలబెట్టిన హనుమంతుడు లాగా నీలో ఉండే కసి అండ్ ఫైర్ ని బయటికి తీయడానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. మొత్తం సెవెన్ స్టెప్స్ చెప్తాను, ఒకసారి ఇవి వింటే నీ మైండ్ కంప్లీట్ గా మారడం అనేది ఖాయం. ఇంకేమాత్రం లేట్ చేయకుండా let's begin. Step number one, understand your brain. మనలో బ్రెయిన్ ఒక కంఫర్ట్ సీకింగ్ మిషన్ లా ఉంటుంది. దాని జాబ్ ఏంటి మరి? పెయిన్ ని అవాయిడ్ చేయడం, ప్లెజర్ ని చేస్ చేయడం. సో టఫ్ గా ఉన్న పనులు, బోరింగ్ గా ఉన్న పనులు, లేదా కొత్త ప్యాటర్న్ లో ఉన్న పనులని బ్రెయిన్ న్యాచురల్లీ అవాయిడ్ చేస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే చల్ల నీటిలోకి వెళ్ళడానికి ఫస్ట్ లో హెసిటేటింగ్ గా చిరాగ్గా ఉంటుంది. బట్ ఒకసారి ఆ నీటిలోకి దూకేశాక మీ బాడీ ఆ చల్ల వాటర్ ని అడాప్ట్ చేసుకుంటది, అవునా కాదా? సేమ్ అదే logic. Once you start the task, your body and brain sync అవుతాయి. Step two, the two minute magic rule. ఒక చిన్న డీల్ చెయ్యు నీతో నువ్వే. జస్ట్ టూ మినిట్స్ చేద్దాం అనుకో చాలు ఏ పనైనా. Read first line, do first push up, open the book. Overthinking అనేదే వద్దు. వన్స్ మొమెంటం స్టార్ట్ అయితే you will continue beyond two minutes, trust me. Step three, treat it like brushing your teeth. Every morning ఎందుకు బ్రష్ చేయాలనే డౌట్ వస్తుందా ఎప్పుడైనా మీకు? లేదు కదా. ఎందుకంటే నీ నోరుకి అదొక ఫ్రెష్నెస్ ఇస్తుంది, నీ మార్నింగ్ ఫ్రెష్ గా ఉంచుతుంది. అలాగే hardwork ని కూడా నాన్ నెగోషియబుల్ చేయి, బేరాలు ఆడొద్దు. నీ పనులు నువ్వు చేసుకోవడానికి ఎందుకు బేరాలు ఆడాలనుకుంటున్నావు? ఎప్పుడైనా నీకు కాన్ఫిడెన్స్ తగ్గినట్టు అనిపించేటప్పుడు నీతో నువ్వు ఇలా చెప్తూ ఉండు, నేను కూడా కష్టమైన పనులని కంప్లీట్ చేయగలను, మధ్యలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఎదుర్కోగలను అని అనుకో. నువ్వు ఎలాంటి మైండ్ సెట్ బిల్డ్ చేసుకుంటావు అంటే, అసలు నేను ఇది చేయగలనా అనుకునే మైండ్ సెట్ నుంచి ఇది నేను పక్కా చేయగలను అనుకునే మైండ్ సెట్ క్రియేట్ చేసుకో. This is what every successful people have done. Step four, eliminate choices, build systems. మన will power కి మొబైల్లో బ్యాటరీ లాగా ఛార్జింగ్ అయిపోతూ ఉంటది. So every day decisions up and down అవుతూ ఉంటాయి, అది కామన్. ఆ టైంలో గివ్ అప్ చేయాలనే ఆలోచన మైండ్ లోకి తీసుకోకు. అండ్ ఎలా సాల్వ్ చేయాలి, ఎలా తప్పించుకోవాలని అనుకోకుండా నీకు నచ్చినట్టుగా నీకు అనుకూలంగా ఉండేలా స్ట్రాంగ్ సిస్టమ్ క్రియేట్ చేయి. క్లియర్ గా అర్థమయ్యేలా చెప్తా వినండి. బాగా చదువుకోవాలని ఉందా? అయితే టైమర్ పెట్టి డిస్ట్రాక్షన్ ని రిమూవ్ చేయి. వర్కౌట్ చేయాలా? జిమ్ క్లోత్స్ నైటే రెడీ చేయి. ఇంపార్టెంట్ కాల్ ఉందా? స్లాట్ ని క్యాలెండర్ లో ఫిక్స్ చేసి పెట్టుకో. ప్రతి ఒక్క ఎన్వైరన్మెంట్ ని టాస్క్ ఫ్రెండ్లీగా సెట్ చెయ్యి, అప్పుడు క్లియర్ అయిపోతాయి ప్రతి ప్రాబ్లమ్స్ గానీ ప్రతి ఇష్యూస్ గానీ. ఇది గ్యారంటీ ప్రాసెస్, ఖచ్చితంగా ట్రై చేయండి. Step five, the five second count down. Mel Robbins style అని కూడా దీన్ని అంటుంటారు. మీకు ఎప్పుడైనా life లో మధ్యలోనే స్ట్రక్ అయిపోయినట్టు అనిపిస్తే just count five four three two one go, stand up, start the work. Don't let overthinking win. నీ మీద డెసిషన్ తీసుకునే రైట్ నీదే అవ్వాలి. నీ లేజినెస్ అండ్ నీ భయం రెండు నీ చెప్పు చేతిలో ఉండాలి. ఇక్కడ యాక్షన్ చేసుకోవాల్సింది నువ్వే. ఎక్కడైతే ఆగిపోయావో అక్కడే గర్జించు. విత్తనం ఒక దగ్గర మొక్క ఒక దగ్గర మొలవదు కదా. అలాగే పోతాది అనుకున్న చోటే గెలిచి చూపించు, పడిపోతావు అనుకున్న చోటే నిలబడి చూపించు. Step six, reward after the task. Brain కి రివార్డ్ అంటే చాలా ఇష్టం గాయస్, మీరు ఏమైనా అనుకోండి, బట్ టైమింగ్ చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే ఇప్పుడు ఈ టాస్క్ నేను కంప్లీట్ చేసేస్తే నేను హ్యాపీగా కాఫీ బ్రేక్ తీసుకుంటాను అనుకో, లేదా ఒక ఎపిసోడ్ చూస్తా, ఒక సిరీస్ లో చిన్న ఎపిసోడ్ కంప్లీట్ చేస్తా, లేదా షో చూస్తా, ఇలా ఏదో ఒక అవార్డ్ లాంటిది నీకు నువ్వే ఇచ్చుకో. బట్ ఒక విషయం, చీటింగ్ ఉండకూడదు. ఓన్లీ టాస్క్ పూర్తయ్యాకే కదలాలి, కాఫీకైనా దేనికైనా. ఒకవేళ ముందే రివార్డ్ ఇచ్చేస్తే అప్పుడు మీ బ్రెయిన్ బద్ధకానికి ఆలస్యానికి అలవాటు పడిపోయి ఏ పని చేయకుండా పొందే సుఖానికి ఆనందానికి అలవాటు పడిపోయి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం ఫ్యూచర్ లో. ఎందుకంటే అదొక ట్రాప్ లాంటిది అనమాట. Step seven, make discomfort as your friend. Guys, నిజం చెప్పాలంటే growth always lies in discomfort. Champions అందరూ కూడా ఎవ్రీడే మోటివేటెడ్ గా ఉండరు, వాళ్ళేమి దేవుళ్ళు కాదు. బట్ వాళ్ళకి వాళ్ళే బూస్ట్ చేసుకొని ఎలా ఎలా అనుకున్నది చెయ్యాలి అనుకొని చేసేస్తారు అంతే, చేసి చూపిస్తారు. లైక్ ఎలా అంటే జిమ్ లో పెయిన్ అనేది మీకు కావాల్సిన బాడీ రిజల్ట్స్ ఇస్తుంది. life లో డిస్కంఫర్ట్స్ కూడా మీకు మంచి క్యారెక్టర్ బిల్డ్ చేస్తుంది. ఇవాళ అనే రోజు కష్టంగా ఉంటుంది అంతే, మంచి ప్రయత్నం ఎప్పుడు కూడా మంచి రిజల్ట్స్ కి మూలం అవుతుంది. మీరు ఎలా ఉండాలంటే ఇది నా గ్రోత్ జోన్, ఇది నా ఫైర్, ఇది నా లెవెల్ అప్, ఇది సపరేట్ గా చేస్తుంది కలలు కనే వాళ్ళకి, కలల్ని నెరవేర్చుకునే వాళ్ళకి. ఫైనల్ గా నేనేం చెప్దాం అనుకుంటున్నా అంటే, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఫోన్ తీసి రీల్ స్క్రోల్ చేద్దాం అనుకునేటప్పుడు ఈ వీడియో చూడండి ఒకసారి. ఇదేమి కోఇన్సిడెన్స్ కాదు, లేదా వీడియోకి వ్యూస్ కోసం కూడా కాదు. It's a message from the universe. నీ కలలు నీ కోసం వెయిట్ చేస్తున్నాయి. నీ ఇంట్లో వాళ్ళు నీ సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ డ్రీమ్స్ ని పొందడానికి కొన్ని స్మాల్ యాక్షన్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి నువ్వు చేయాల్సినవి. బుక్ ఓపెన్ చేయి, నీ వర్క్ స్టార్ట్ చెయ్యు, ఒక పుషప్ తీయు, స్టెప్స్ అన్ని ఫాలో చెయ్యు. Just start the process immediately. Successful people ఎప్పుడు కూడా మోటివేషన్ కోసం వెయిట్ చేయరు. మూడున్నా లేకపోయినా చెయ్యాలంటే చెయ్యాలి. Because ఒక మంచి ఇంగ్లీష్ కోట్ చెప్తా, క్లియర్ గా అర్థం చేసుకోండి. Dreams are like fire, right now it just a spark. Each small action is a stick to grow that fire. So ఇప్పుడే స్టార్ట్ చేయండి, తర్వాత కాదు, రేపు కాదు, ఏదో ఒక రోజు కాదు. స్టార్ట్ now, start now అంతే. ఇప్పటి వరకు వీడియో చూసారంటే మీ life లో సక్సెస్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో నాకు అర్థమవుతుంది. So just like, share and spread the spark with everyone. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు keep reading, keep learning, keep growing. Thank you for watching. Jai Hind.